తిరుపతి జిల్లాలో ఉన్న గూడూరును నెల్లూరు జిల్లాలో కలపడంతో ఎమ్మెల్యే Pasam Sunil Kumar ఆధ్వర్యంలో గూడూరు పట్టణంలో టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. టవర్ క్లాక్ సెంటర్లో రిలే నిరాహార దీక్షలో ఉన్న జేఏసీ కమిటీకి ఎమ్మెల్యే నిమ్మరసం ఇచ్చి దీక్షలు విరమింపజేశారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. Thank you CM sir అంటూ డ్రోన్తో సీఎం నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ కటౌట్ కు పాలాభిషేకం చేశారు.
కోటి జనులకు చూపవాయ్, కోటి జనులకు
ఆయన ఎనలేని కృషి చేశారు. ఆ కృషికి ఫలితం
మనం పోరాడే గతంలో అదేవిధంగా ఇప్పుడు కూడా ఆ పోరాటాన్ని మా జేఏసీ కూడా ఆధ్వర్యంలో జరిగింది. చెప్పారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మన యొక్క జాతీయ తెలుగుదేశం మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి.
దయచేసి నాయకులకు విజ్ఞప్తి, ఒక్కొక్క నిమిషం మాట్లాడితే చేసే లాస్ట్కి ఎమ్మెల్యే వచ్చేవాడు గౌరవం ఉంటాడు. బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి మా సురేష్ కి మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మా చెంచురామయ్య గారిని మాట్లాడవలసిన చంద్రబాబు భాస్కర్ అని చెప్పినట్టు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ఖచ్చితంగా నేను చేరుస్తానని చెప్పి మాట ఇచ్చారు. లోకేష్ బాబు గారు మాట ఇచ్చారు. అయితే ఊరు ఒకటే కాదు, చాలా నియోజకవర్గాలు, చాలా జిల్లాలు కొన్ని కొన్ని ఇబ్బందులు ఉండడం వల్ల లేట్ అయింది. ఎందువల్లంటే చాలా మంది మాకు జిల్లా ఇవ్వండి, మాకు గూడూరుని నెల్లూరు కలపండి, రాజంపేటని కలపండి, మదనపల్లి జిల్లా అయింది, గందరగోళంగా ఉన్నటువంటి పరిస్థితిలో కొద్దిగా ఆలస్యమైందని చెప్పి కూడా అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా ఈ విషయాన్ని అసెంబ్లీలో రెండు సార్లు ప్రస్తావించారు, అందరూ కూడా మీకు తెలుసు. ఎందువల్లంటే దీనికి కారణం నేను లోకల్ని, ఈడ పుట్టినోడిని, మీ అందరి దయవల్ల ఒక మున్సిపల్ చైర్మన్ ని, రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచినోడిని, నాకు తెలుసు నా గూడూరు బాధ. గతంలో ఉన్న వాళ్ళు కూడా ఎవరు ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్నటువంటి వాళ్ళు ఎవరు కూడా ప్రజాప్రతినిధులు గెలవాల. మీ అందరి దయవల్ల గెలిపించారు కాబట్టి మీ మనసులో ఎంత పట్టుదల ఉందో అంతకన్నా రెట్టింపు పట్టుదల మీ గూడూరు వాసిగా, మీ దయవల్ల రాజకీయాలు వచ్చిన వాడిగా నాకు ఉంది కాబట్టి నేనైతే బతిలాడుతానే ఉన్నా, ఇవ్వండి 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 అని. అయితే ఈరోజు మన గూడూరు సంబంధించినటువంటి చిల్లకూరు మండలంలో క్రిస్ సిటీ రెండు వేల ఐదు వందల ఎకరాలు జరుగుతుంది. దాదాపు పదకొండు వందల డెబ్బై మూడు కోట్లతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమం జరుగుతున్నాయని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నా. అట్లాగే సాగర్మల్ రోడ్డు మెగా ప్రాజెక్టు వాళ్ళు దాదాపు ముప్పై ఆరు కిలోమీటర్లు ఈరోజు సాగర్మల్ రోడ్డు వేస్తున్నారు. దాదాపు ఆరు వందల ఎనభై ఆరు కోట్లతో చిల్లకూరులో ఉన్నటువంటి ఈ యొక్క సాగర్మల రోడ్డు కూడా త్వరలో పూర్తవుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే అప్పో ప్రాజెక్ట్, ఆప్కో ఈ ప్రాజెక్టు ఊనుగుంటపాలెం గ్రామం నుంచి తూర్పు కనుపూరు వరకు కూడా బ్రహ్మాండమైన రోడ్డు వేసే కార్యక్రమం కూడా ఒకసారి తెలియజేస్తున్నా.